ప్రియమైన నవ యువకులారా, మనము ఇంతకుముందు వివిధ రకాల వీడియోల ద్వారా మిమ్మల్ని అందరినీ ఆలోచింపచేయాలని చేశాను.
వినరండయా నరుని కనరండయా ఏముందయా లోకమంతాదగా.
రోజు రోజుకి విదేశీ ప్రవర్తన లేదా విదేశీకి సంబంధించిన ఆచార వ్యవ వ్యవహారాలు రావటం వల్ల మనకు భారతదేశంలో గతంలో ఉన్నటువంటి సంస్కృతి సంప్రదాయాలు మంటగలిసిపోవటం, అదే విధంగా నవ యువకులలో కూడా మార్పు రావటం బాధాకరం.
వినరండయా నరుని కనరండయా ఏముందయా లోకమంతాదగా,
ఎందుకంటే ఇది ఇప్పుడే కాదు, మనం గతములో గినిగా తొంగి చూసినా కూడా పాత కాలములో సినిమాల ద్వారా కూడా వేషధారణ దగ్గర నుంచి మొదలు పెడితే ఈ విదేశీ సంస్కృతి మన సంస్కృతి మీద దాడి చేయటం మరియు విదేశీ వ్యవహారాల వలన మన వ్యవస్థలో ఉన్నటువంటి యువకుల దగ్గర నుంచి దాదాపు అన్ని వర్గాల వారికి పరోక్షంగా దెబ్బ తగలటం వలన కొందరి జీవితాలు అస్తవ్యస్తం అవటం బాధాకరం.
లోకమంతాదగా.
ఈ రోజు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, కొంతమంది విద్యార్థుల దగ్గర నుంచి అంటే పది పన్నెండు పదమూడు సంవత్సరాల దగ్గర నుంచి కొంతమంది అబ్బాయిలు లేదా అమ్మాయిలు కానీ మనం చూసినట్టయితే కొన్ని కొన్ని యూనివర్సిటీలలో అంటే ఇంటర్మీడియట్ కాగానే యూనివర్సిటీకి జాయిన్ అవుతారు. కొంతమంది ఇంటర్మీడియట్ లో కూడా అబ్బాయిలు అమ్మాయిలు అనే భేదాభావం లేకుండా డ్రెస్ వేషధారణ సరే ఓకే, కానీ మందుకి తాగుడికి కూడా బానిస అవడం బాధాకరం.
వినరండయా నరుని కనరండయా ఏముందయా లోకమంతాదగా. వినర
తాగే క్రమంలో అబ్బాయిలు మరియు హాస్టళ్లలో అమ్మాయిలు చేస్తున్న వీడియోలు సోషల్ మీడియాలో రకరకాలుగా చూసిన సందర్భాలు ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి.
చీరకట్టు మారిపోయే, జీన్స్ ప్యాంటు గౌనులొచ్చే, జడ కుచ్చులు యాడబోయే, ఇరబోసిన స్టైలు చూడే, బొట్టు సైజు తగ్గిపాయే, అసలుకే మాయమాయే, మేకప్పులు అధికమాయే, లాకప్పులా కేసులాయే.
కానీ వాళ్ళందరికీ ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, మీరు మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకుంటున్న యథార్థాన్ని ప్రతి ఒక్కరూ వాస్తవాన్ని గుర్తెరగాలి. ఎందుకంటే మనల్ని అంటే ఇప్పుడున్న యువకుల్ని కూడా కన్న తల్లిదండ్రులు కంపెడాశలతో పిల్లలు పుట్టిన దగ్గర నుంచి దినదినాభివృద్ధి పెరుగుతున్న క్రమంలో ఎన్నో రకాల ఆశలను ఆ పిల్లల మీద, అమ్మాయిలు అబ్బాయిల మీద పెట్టుకుని పెద్దవారై మంచి చదువులు, సంస్కారవంతమైన జీవితాన్ని గడపాలని, మంచిగా దినదినాభివృద్ధి చెంది నా కొడుకు ప్రయోజకుడు అవ్వాలని కలలు కన్న తల్లిదండ్రులు ఉన్నారు.
వినరండయా నరుని కనరండయా ఏముందయా లోకమంతాదగా. వినరండయా నరుని కనరండయా.
అటువంటి తల్లిదండ్రులకి అర్థం చేసుకోకుండా కేవలం తాత్కాలికమైన సుఖం గురించి, తాత్కాలికమైన ఆనందం గురించి ఈ తాగుడికి బానిస అవ్వటం చాలా బాధాకరం. మనిషి ఒక్కసారి తాగితే కాలేయం దగ్గర నుంచి అంటే ప్రతి అవయవాలు ఈ తాగుడు వలన కాలేయం, కిడ్నీ, లివర్ అంటే ప్రతి ఒక్క పార్ట్ మీద ఈ ఎఫెక్ట్ వల్ల మనిషి యొక్క జీవితం క్షీణించిపోవటం వల్ల లేనిపోని రోగాలు బయటికి రావటం, ఆ రోగాల బారిన పడి ఎందరో ఉన్నారు.
పెద్దలంటే గౌరవము ఏనాడో ఎగిరిపాయే, పుడుతూనే పిల్లలంతా పెద్దలతో జగడమాయే.
అటువంటి వారు కేవలం ఇరవై ఐదు నుంచి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల లోపులనే తనువు సాధించిన వాళ్ళు ఎందరినో నేను కూడా చూశాను.
ఆడపిల్ల నాడు గుదిబండై ఇంట నిలిచే, ఆడపిల్లి నాడు అబ్బాయిలను శాసించబట్టే.
అటువంటి వారు ఒక్కసారి సుదీర్ఘంగా కూర్చొని ఆలోచించినట్టయితే, ఎస్ తల్లి తండ్రి గురువు దైవం అన్నారు. అటువంటి తల్లిదండ్రుల గురించి ఆలోచించినా ఆలోచించకపోయినా సరే పెళ్లి చేసుకోకుండా ఉంటే ఇంకా బాగుండేది.
వినరండయా నరుని కనరండయా ఏముందయా లోకమంతాదగా.
కానీ పెళ్లి చేసుకొని మిమ్మల్ని నమ్మి వచ్చిన భార్య జీవితంలో అంధకారాన్ని నింపటం, అది చాలా తప్పు, దుర్మార్గం.
వినరండయా
కొందరైతే పిల్లలు ఇద్దరు ముగ్గురు పుట్టిన తర్వాత కూడా తాగుడుకు బానిసై కొందరు యాక్సిడెంట్ లో పోవటం, కొందరు లివర్ పాడై, కొందరు వేరే రకంగా కిడ్నీ పాడై, అలా ఆరోగ్యాలు పాడై తనువు చాలించిన వాళ్ళు నిజంగా ఎంత దుర్మార్గం అండి. అటువంటి వారు ఉన్నారు కాబట్టి అటువంటి వారిలో చైతన్యం రావాలి. తాగుడుకు బానిసైన వారి మెదడు ఏ విధంగా పనిచేస్తుందంటే మెదడు కూడా ఆలోచన శక్తిని క్షీణించడం, మెదడు పనితనం క్షీణించడం, అదే విధంగా మనుషులు చురుకుతనం తగ్గడం, ఇటు అమ్మాయిలో కానీ అబ్బాయిలో కానీ వాళ్ళు పెళ్ళైనా కూడా సరి అయిన అంటే వాళ్ళ సంతాన లోపం కూడా రావటం, అన్ని రకాల రుగ్మతలకు కారణం ఈ తాగుడుగా మీరు గ్రహించవచ్చు. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే మీరు యూట్యూబ్ లో కానీ లేదా గూగుల్లో కానీ తాగటం వల్ల కలిగే నష్టాలు అనర్థాలని మీరు వెతికినట్టయితే ఇంకా నేను చెప్పిన దానికంటే పది రెట్లు మీకు బోధనలు అర్థమవుతుందనే విషయాన్ని తెలియజేస్తూ, దయచేసి ఇక నుంచి తాగే వాళ్ళందరూ మంచి మనసుతో మారు మనసుతో మారాలని, మారు మనసుతో మారాలని మనసారా కోరుకుంటున్న మీ పవర్ కోటేశ్వరరావు.
కొడుకుగా నువ్వు పుట్టి పెరిగి, హలో, మా నాన్నగారికి ఇద్దరు అక్క చెల్లెలు, ఒక్కడే తమ్ముడుగా మా నాన్నగారు ఉన్న రోజుల్లో మేము చిన్నప్పటి నుంచి మీ నాన్నగారితో చాలా మంచిగా తిరిగాము రాజా. ఇక నుంచి నువ్వు రాజా రాజుగా మార్చాలని, రాజుగా చూడాలని మనసారా కల మనసారా మనుషులు అనుకోవడమే కాకుండా నేను ఎన్ని కష్టాలు పడి ఈ స్థాయికి వచ్చాను మీ నాన్నగారు కానీ ఈ ఊళ్ళో ఎవరికైనా అడుగు, అర్థమైందా? అయితే ఈ పైకి ఎత్తికి ఎదిగే క్రమంలో అన్ని సుఖాన్ని ఇడిచిపెట్టినా, దుఃఖాన్ని అన్ని ఇడిచిపెట్టానండి. మా ఇంట్లో ఏం తినాలన్నా మా అన్నయ్య అడిగితే చెప్తారు, ఏం బాబు అన్ని ఇడిచిపెట్టి ఈ స్థాయికి వచ్చాను. కానీ తాత్కాలికమైన ఆనందం, ఇగో మా వాడు ఉన్నాడో లేడో విన్నాడా ఉంటున్నా, తాత్కాలికమైన ఆనందం గురించి ఒకవేళ ఎవరైనా మెంపర్లు ఆడినా లేదా ఇది ఇది లేదా తాత్కాలిక సుఖం గురించి కానీ తాత్కాలిక ఆనందం గురించి కానీ ఎవరైనా సరే వెంపర్లాడితే వాళ్ళ జీవితం కుప్పకూలిపోతుంది. ఆయనకి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకి క్షోభ మిగిలే మిగిలటమే కాకుండా కట్టుకున్న భార్యకు కూడా మనశ్శాంతి ఉండదు. నేను చదివి ఈ స్థాయికి రావడానికి పదో తరగతి పదిసార్లు ఫెయిల్ అయ్యి పదకొండు సార్లు పాస్ అయ్యాలంటే నిజంగా మా దేవత మా భార్యమణి మా భార్యమణి చెప్పిన ఒక్కొక్క మాట దీనిలాగా గుండెలో మొత్తం వచ్చేసినాయి. అది ఇప్పటికీ కూడా నేను ఎంత ఇంత కష్టపడి పది తరగతి పదవ తరగతి పది సార్లు ఫెయిల్ అయ్యి పదకొండు తరగతి పదకొండు సార్లు పాస్ అయ్యి తెలుగు మీడియంలో ఎంసెట్ రాసి ఇంటర్మీడియట్ చేసి ఎంసెట్ రాసి బీటెక్ చేసి ఈ స్థాయికి వచ్చాను. ఈ రావటానికి ఎస్ ప్రతి విజయం వెనకాల, ప్రతి మగవాడి విజయం వెనకాల ఆడది హస్తం ఉంటదనే వాదనని వాస్తవమని నేను నిరూపించుకున్నాను. రాబో రోజుల్లో ఈ పిల్లోడు కూడా నిరూపించాలి, నువ్వు కూడా నిరూపించగలవని. యాక్చువల్ గా నీలో మార్పు రావాలి అని అనుకున్నాను. నువ్వు మంచోడు చెడ్డోడు కాదు, నువ్వు కూని చేయలేక ఎవడి మర్డర్ చేయలేదు, ఏం చేయలేదు. కానీ ఇంకా మార్పు రావాల్సిందే, చెడు అలవాట్లు దూరం ఉండాల్సిందే. ఎవడైనా సరే చెడుగా నడుస్తుంది నేను ఎవరిని దగ్గర చేయను. ఏం అన్నా అన్నా ఇట్లా ఎవడైనా మంచోడైతే పైసలు లెక్క చేస్తారా? ఎవడైనా మంచిగా తాగుడుకు కాకుండా చెడు అలవాటు కాకుండా నీతి నిజాయితీ లేకుండా ఉన్న వాళ్ళకి దగ్గర రానిస్తానా?
ఆ దగ్గర రానిస్తానా? కానీ మంచోళ్ళు అయితే నేను తినకుండా కూడా నాతో పాటు అన్నం తినిపిస్తానా లేదా? ఈ యథార్థాన్ని హలో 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 నువ్వు ఇక నుంచి నువ్వు రాజువే కాదు, ఒక ఒక అమ్మాయికి భర్తగా, ఒక చిన్న పాపకి తండ్రిగా, నాన్నకి కొడుకుగా, తల్లికి కొడుకుగా, ఇంకా ఇక నుంచి నిన్నటిదాకా ఏమైనా ఉంటే ఉండొచ్చు, కానీ పూర్తిగా సమూలంగా మారు మనసుతో మార్పు చెంది అందరికీ ఆదర్శప్రాయంగా ఉండాలని, నీలాగా ప్రతి ఒక్క యువకులు ఎవరైనా సరే మంచి నడవడికతో ఉండాలని, చెడు నడవడిక ఉండే వాళ్ళందరూ దుర్మార్గులు, దుష్టులుగా, రాక్షసులుగా నిలవడమే కాకుండా కన్న తల్లిదండ్రులకు క్షోభను నిర్వహించే వాళ్ళు అష్ట దరిద్రులుగా నిర్ణయించబడతారని తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ నమస్తే, thank you.
కాబట్టి మిత్రులారా, ఇప్పుడు ఈ వీడియో కూడా చూశారు కదా. నా ఆవేదన, నా ఆలోచన ఎవరిని కించపరచాలని కాదు, ఎవరిని బాధ పెట్టాలని కాదు. కాకపోతే ఎవరైనా సరే పుట్టినవాడు గిట్టక తప్పడు. ఒక్కసారి పుట్టిన దగ్గర నుంచి మనం కాడే ఎక్కే వరకు ఉన్న జీవితంలో మనం చేసే మంచి పనులు మనం పోయిన తర్వాత కూడా నలుగురు చర్చించుకోవాలంటే మనలో మార్పు రావాలి. మన ద్వారా నలుగురి మంచి సందేశం నేర్చుకోవాలి. మన ద్వారా మంచి విషయాలు నలుగురి తెలియపరచాలనే ఉద్దేశమనే భావంతోనే ఈ వీడియో. కాబట్టి తాగుబోతులారా, దయచేసి యువకులారా, మీకు అందరికీ నేను మీ వయసులో చిన్నవాళ్ళు కాబట్టి ప్రాధేయపడుతూ అడుగుతున్నా, మీరు పెళ్లి చేసుకోకుండా ఉండటం ఉత్తమం, ఉత్తమం, ఉత్తమం. ఎందుకంటే మీరు తాగుబోతులుగా ఉండి పెళ్లి చేసుకొని మళ్ళీ రెండు మూడు సంవత్సరాల తర్వాత ఈ లివరు, కిడ్నీ ఏదో మళ్ళీ రకరకాలుగా ఆ ఉద్రోగాల బారిన పడి కామెర్లు వచ్చి మీరు పోయారనుకోండి, అనవసరంగా మనం తాళి కట్టి వేరే వాడికి అప్పచెప్పినట్టు అవుతుందనే విషయాన్ని కూడా ప్రతి ఒక్కరూ గ్రహించాలని, దీంట్లో మీ హృదయాన్ని గాని తాగుబోతులకి ఇది చురక అంటినట్లు అంటినా పర్వాలేదనే ఉద్దేశంతోనే కఠినమైన ఈ పదాన్ని ప్రయోగించాననే ఉద్దేశంతోనే కఠినమైన ఇటువంటి పదాలను ఉపయోగించాల్సిన అవసరం వచ్చిందనే భావనను మీరందరూ అర్థం చేసుకొని తాగుబోతులందరూ మారాలని మనసారా కోరుకుంటున్న మీ పవర్ కోటేశ్వరరావు. అందరికీ నమస్తే.